మాంత్రిక తాంత్రిక దుష్టశక్తి నివారణకు ఈ ఆలయం ప్రతీతి. సాధారణంగా ఏ ఆలయంలో అయినా ప్రసాదంగా మనం పండ్లు, ఇతర నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటాం. కానీ ఈ ఆలయంలో మాత్రం ప్రసాదంగా ఆల్కహాల్ ని, మందుని ఇస్తారనమాట. ఇలాంటి ఆలయం మనం ఎక్కడా చూడలేం. కరోనా టైంలో కూడా ఇక్కడ వైన్ షాప్లు ఓపెన్, స్వామివారికి నిత్యం నైవేద్యంగా ఆల్కహాల్ సమర్పిస్తూ ఉండాలన్నమాట. అందువలన ఎప్పుడు ఇక్కడ వైన్ షాపులు ఓపెన్ లోనే ఉంటాయి. ఈ ఆలయం పేరు కాలభైరవ ఆలయం. ఈ ఉజ్జయిని క్షేత్రపాలకుడు అనమాట ఈ కాలభైరవ స్వామి. ఈ ప్రాంతం మధ్యప్రదేశ్ లోని ఉజ్జయినిలో ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల నుంచి ఉజ్జయిని రావడానికి ట్రైన్ డీటెయిల్స్ అన్ని ఇక్కడ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. లాస్ట్ వీడియోలో చూస్తే నేను ఆల్రెడీ ఉజ్జయినిలో ఉన్నాను. మహాకాళేశ్వర టెంపుల్ దర్శనం చేసుకున్నాను. అక్కడ నుంచి మహాకాళేశ్వర టెంపుల్ వెనక భాగంలో హర్సిద్ధి మాత ఆలయం ఉంటుంది. అక్కడ మనకు ఆటోలు దొరుకుతాయి అనమాట. అప్ అండ్ డౌన్ ఒక 100 నుంచి 200 మధ్యలో తీసుకుంటారు. ఇక్కడ కొంచెం దూరంగా ఉంటుంది ఈ ఆలయం. ఈ ఆలయంలో ఉండే కాలభైరవ స్వామి ఉజ్జయిని క్షేత్ర పాలకుడు, ఉజ్జయినిని రక్షిస్తూ ఉంటాడనమాట. ఈ ఆలయంలో స్వామికి నైవేద్యంగా మందునిస్తారని చెప్పాను కదా, అందుకే స్వయంగా గవర్నమెంటే ఇక్కడ చాలా చాలా వైన్ షాపులు ఓపెన్ చేసింది. ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ అవే. ఎందుకంటే రేట్లు పెంచకుండా ఇలా ఉండేందుకు గవర్నమెంట్ ఇక్కడ ఏర్పాటు చేసింది అనమాట. కరోనా టైంలో కూడా ఇక్కడ ఒక్క షాప్ కూడా క్లోజ్ చేయలేదు. ఎందుకంటే స్వామికి నిత్యం ఆల్కహాల్ అనేది సమర్పిస్తూ ఉండాలి. మనం తీసుకుని వెళ్ళిన మందుని నూనె గిన్నెలో పోసి స్వామివారి నోటి దగ్గర పెడతారంతే, పొయ్యరు. స్వయంగా స్వామివారే ఆ మందుని తాగుతారనమాట. ఇది ఒక మహత్యం అనే చెప్పాలి. అష్టభైరవ స్వాముల్లో ఈ స్వామి మొదటి వారు అనమాట. ఈ ఆలయంలో ఒకప్పుడు మాంత్రిక తాంత్రిక దుష్ట శక్తులకు పారదోలేందుకు ఉపయోగించుకునేవారు అనమాట ఈ ఆలయాన్ని. కాలక్రమంగా సాధారణ భక్తులు కూడా రావడం మొదలుపెట్టారు. అలా ఈ ఆలయం వెలుగులోకి వచ్చింది. ఈ ఆలయం గురించి ఇంకా చెప్పాలి అంటే ఈ ఆలయాన్ని మొదట భద్రసేనుడు అనే ఒక రాజు నిర్మించినట్లుగా తెలుస్తుంది. ఈ ఆలయ స్థల పురాణం గురించి చెప్పాలి అంటే మరాఠాల సైన్యాధిపతి అయిన మహారాజీ షిండే ఉత్తర భారతదేశంపై ఓడిపోయిన తరువాత స్వామి దగ్గరికి వచ్చి స్వామిని మొక్కుకున్నాడు అనమాట. నేను ఉత్తర భారతదేశంపై గెలిస్తే నీకు ఇక్కడ ఆలయాన్ని నిర్మిస్తాను అని చెప్పి తన తలపాగాను తీసి స్వామివారికి అర్పించారనమాట. తర్వాత యుద్ధం గెలిచిన తర్వాత ప్రస్తుతం ఉన్న ఈ ఆలయాన్ని 1761లో మరాఠాల సైన్యాధిపతి అయిన మహారాజ్ షిండే గారు నిర్మించారు. ఇది ఈ ఆలయ స్థల పురాణం గురించి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.